మధ్యతరగతి వారికి అందుబాటులో లేని నిత్యావసర సరుకులు, కూరగాయలు, ఉల్లిపాయల ధరలు. ప్రస్తుతం మధ్యతరగతి వారు ఈ మండుతున్న ధరలతో జీవనం సాగించలేరని, అందుకే ప్రభుత్వం వెంటనే దళారీ వ్యవస్థను, బ్లాక్ మార్కెట్ను అరికట్టి మధ్యతరగతి వాళ్లకు అందుబాటులో ఉండేలా ధరలను నియంత్రణ చేపట్టాలని సిపిఎం ఆధ్వర్యంలో స్థానిక కొత్త కూరగాయల మార్కెట్ వద్ద ధర్నా నిర్వహించారు.
ఆపాలి బ్లాక్ మార్కెట్ ను తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలి, నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను తగ్గించాలి, కూరగాయల ధరలను ధరలను మోయలు మోయలు కూరగాయల ధరల భారాలను మోయలు మోయలు కూరగాయల ధరల భారాలను మోయలు.
కూరగాయల ధరలు విపరీతంగా పెరిగినాయి. పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు కూరగాయలు కొనే పరిస్థితి లేదు. ఈ ధరల్ని ప్రభుత్వం అదుపు చేయడంలో విఫలమైనది. కొత్త ప్రభుత్వం ఏర్పడింది, అయినా ఈ ప్రభుత్వం ఈ కూరగాయల ధరల గురించి పట్టించుకోవటం లేదు. నిత్యావసర వస్తువుల ధరలు కూడా విపరీతంగా పెరిగినాయి, వాటిని కూడా గురించి పట్టించుకోవటంలో. ఈ ధరలు పెరగడానికి ప్రధానంగా బ్లాక్ మార్కెట్కు ఒక కారణం, రెండోది ఎండాకాలము అయ్యి కొంత కూరగాయలు రాకపోవడం కూడా రెండో కారణంగా ఉంది. అయితే ప్రభుత్వం ఈ కూరగాయలని సబ్సిడీ రేట్లకి రైతు బజార్ల ద్వారా అందించాలని, అదేవిధంగా బ్లాక్ మార్కెట్ని నివారించాలని, రెండోది ప్రజలందరికీ కూడా కూరగాయల ధర తక్కువ ధరకు లభించేటట్టు ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఇటువంటి మార్కెట్ల దగ్గర అధికారులు దాడులు చేసి అదేవిధంగా తనిఖీలు చేసి ధరలు అందుబాటులోకి వచ్చే విధంగా చూడమని ప్రభుత్వాన్ని.
ఈరోజు మహిళలు కూరగాయల ధరలు విపరీతంగా పెరిగినాయి. దీని ప్రభావం మహిళల మీద ఎక్కువ ప్రభావం పడతా ఉంది. వంటింట్లో ఎక్కువ వంట చేసేది మహిళలే కాబట్టి ఆ ప్రభావం రోజు మనం అరకిలో కొనేది ఇప్పుడు పావు కిలో కూడా కొంటం లేదు కూరగాయలు. ఇది విపరీతమైన ఈ టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ఇవన్నీ ధరలు పెరిగిన కారణంగా ఆకుకూర కూడా పది రూపాయలు అమ్ముతా ఉన్నారు, పదిహేను రూపాయలు కూడా అమ్మారు మొన్నటిదాకా. ఇవన్నీ తగ్గించాలని, నిత్యావసర వస్తువులు మహిళల మీద ఎక్కువ ప్రభావం పడుతుంది కాబట్టి ధరలు తగ్గించాలి. అట్లానే నిత్యావసర వస్తువులు ఇంట్లో మనం రోజు సరుకులు అవి కూడా బాగా విపరీతంగా పెరిగినాయి. అట్లానే జిఎస్టీ కూడా దాని మీద వేస్తూ ఉన్నారు అన్ని వస్తువుల మీద. ఇవన్నీ తగ్గించాలని, అట్లనే బ్లాక్ మార్కెట్ అరికట్టాలని, కొత్త ప్రభుత్వం వచ్చింది కాబట్టి దీని మీద చర్యలు తీసుకొని చేయాలని డిమాండ్ చేస్తాను.
The joy of jewellery shopping.
Biggest joy of jewellery shopping is here.
Joy Alukkas తీసుకొస్తుంది ఈ ఏడాది అతిపెద్ద జ్యువెలరీ ఫెస్టివల్.
అన్ని ఆభరణాలపై వాల్యూ అడిషన్ మీద ఫ్లాట్ ఫిఫ్టీ పర్సెంట్ తగ్గింపు పొందండి.
బంగారం, వజ్రాలు, పోల్కి, రత్నాలు, వెండి నగల్లో అతిపెద్ద మరియు ఉత్తమ చాయిసెస్ ని పొందండి. ఇది అసలైన జాయ్ ఆఫ్ జ్యువెలరీ షాపింగ్.
ఈ ఆఫర్ ప్రత్యేకంగా జాయోలుకాస్ షోరూంలో మాత్రమే వర్తిస్తుంది.
Joy Alukkas, world's favorite jeweler.